మెగాస్టార్ చిరంజీవికి కెరీర్ ఆరంభంలో నటుడిగా ఎనలేని గుర్తింపును తీసుకొచ్చిన చిత్రం పున్నమినాగు రాజశేఖర్ డైరెక్ట్ చేసిన ఈ మూవీని ఏవిఎం సంస్థ నిర్మించగా చక్రవర్తి సంగీతం అందించారు నరసింహరాజు రతి మేనక జయమాలిని పద్మనాభం ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు పంతొమ్మిది వందల ఎనభై జూన్ పదమూడున విడుదలై ఘన విజయం సాధించిన పున్నమినాగు చిత్రం అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ సత్య దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళ్తే విజయవాడ శ్రీ జైహింద్ టాకీస్ శ్రీ దుర్గా కళామందిరం గుంటూరు లిటిల్ కృష్ణ టాకీస్ లిబర్టీ తెనాలి స్వరాజ్ టాకీస్ ఒంగోలు రామకృష్ణ డీలక్స్ థియేటర్ నెల్లూరు మాధవ థియేటర్ ఏలూరు వెంకటరామ టాకీస్ మచిలీపట్నం నవకళా థియేటర్ గుడివాడ వెంకటేశ్వర టాకీస్ తాడేపల్లిగూడెం విజయ టాకీస్ రాజమండ్రి వీరభద్ర టాకీస్ కాకినాడ లీలామహల్ విశాఖపట్నం లీలామహల్ విజయనగరం లక్ష్మీ సరస్వతి టాకీస్ తిరుపతి జ్యోతి టాకీస్ కర్నూలు చాంద్ టాకీస్ కడప రమేష్ థియేటర్ బళ్ళారి ప్రభాత్ టాకీస్ అనంతపురం శ్రీ కంఠం టాకీస్ హైదరాబాద్ సుభాష్ మీరా సికింద్రాబాద్ ప్యారడైజ్ వరంగల్ కృష్ణ కళామందిర్ ఖమ్మం శ్రీ సుందర్ టాకీస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం డైరెక్ట్ సెంటర్స్ మూడు విజయవాడ జైహింద్ విశాఖపట్నం లీలామహల్ గుంటూరు లిటిల్ కృష్ణ షిఫ్టింగ్ సెంటర్స్ మూడు కాకినాడ కల్పన హైదరాబాద్ సాగర్ సికింద్రాబాద్ అమర్ టీఆర్యుఎస్ అప్పట్లో నాగు చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో చేయండి